వేరే అమ్మాయితో ఎఫ్ఐఆర్ పెట్టుకున్నాడు మేడం. మా ఊరమ్మాయే. వామ్మో, పెంట పెంట చేస్తుందిగా.
నాతో పెట్టుకుంటావు బే, నీకుందిరా.
చూసారానా? ఊరంతా తెలుసు మేడం. ఇదేంటి ఇంత Twist ఇచ్చింది? వైలెన్స్ చూసా గానీ ఇదేంటి డాడ్ ఇంత వైలెంట్గా ఉంది?
అది మ్యాటర్. డియర్ సంతు, నువ్వు ఇలాంటి కథలు ఎన్ని పడ్డా నేను నిడిచేదే లేదు. సో ఫ్రెండ్స్, అది మ్యాటర్. వేరే అమ్మాయితో ఎఫైర్ ఉంటే నేను సైడ్ అయిపోతా అని సార్ పిచ్చి నమ్మకం. అందుకే నిన్న కాల్ చేసింది మనోడే అని తెలిసినా నాటకం ఆడినా. ఇప్పుడిగో గిట్ల Twist ఇచ్చిన. ఎట్లుంది Twist? రాత్రి దాగిన దిగుంటది కొడుక్కి. ఓకే ఫ్రెండ్స్, సార్కి ఇప్పటికైనా love మ్యాటర్ అర్థమైపోయి ఉంటుంది. మనోడు దారికి రాకుంటే రేపు కనీ విని ఎరుగని రీతిలో ప్రోగ్రాం ప్లాన్ చేస్తున్నా. సంతుబాబుకి కేజీల కేజీల కేజీఎఫ్ ట్విస్ట్లు ఇస్తూనే ఉంటా. ఓకేనా? ఇప్పుడు మీ అందరి కోసం ఈ బ్యూటిఫుల్ సాంగ్. దెబ్బకు దిగుస్తాను నా కొడుకు. ఇక్కడ ఏం హీరో, ఏంది కథ? ఇల్లు బానే యాదుకుంది, కరెక్ట్గా వచ్చినా? ఓ అయినా ఫస్ట్ love కదా, బానే యాదుకుంటది. ఉంటది ఉంటది.
ఏయ్, ఆపుతావా నీ సొల్లు?
ఆపుడేలే, చెప్పిన కదా టైప్ టూ. ఇగో ఇప్పుడు కూడా నీకు బంపర్ ఆఫర్. గిట్లా వచ్చి గట్ల హగ్ చేసుకొని భాను మేరీ ప్యారు జాను అని అలా నుదుటి మీద కిస్ చేసి I love you చెప్పు.
చెప్తే?
చెప్తేనా నేను గుండెలో పెట్టుకొని చూసుకుంటా. లీటర్ల కొద్ది love, కోటర్ల కొద్ది మందు, కిలోల కొద్ది మటన్, నిన్ను ఒక రేంజ్లో చూసుకుంటా.
చెప్తా
Hug me baby, come on చెప్పు.
చెప్తాను కానీ ఒక చిన్న కండిషన్. అది నువ్వు క్లియర్ చేస్తేనే love, life, పెళ్ళి.